ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఇంకా మేము వీడియోస్ తీసి పెడతా ఉన్నాను కదా. ఇంకా నిన్న మా వదినతో పెట్టాను, చూసారా వీడియో? మీ వదిన చాలా బాగా మాట్లాడుతుంది. కొత్త ఛానల్ స్టార్ట్ చేయమని చెప్పేసి అయితే కామెంట్ చేశారు కదా. ఇంకా అదంతా తన ఇష్టం అండి. తనతో మాట్లాడి దా డౌట్ మీద కూడా మీకు కామెంట్కి రిప్లై ఇస్తాను. ఇంకా నేను ఏదో కామెంట్కి రిప్లై ఇద్దామని <laughs> వీడియో ఆన్ చేశాను. ఇంకా అదేదంటే చెప్పేస్తాను, స్క్రీన్ మీద కూడా వచ్చింది. సుబ్బు మీ అన్నయ్యనైతే చూసావు కదా, మీ అన్నయ్య అయితే వ్యూస్ రావాలని చెప్పేసి దీవెన వాళ్ళ కాడికి వెళ్ళి అయితే వీడియోస్ తీస్తున్నాడు దీవెన మహేంద్ర వాళ్ళతో. నువ్వు కూడా వెళ్ళి తీయొచ్చుగా, నీకు వ్యూస్ వస్తే 50K అయిపోతారు సంథింగ్ కామెంట్ పెట్టారు, నేను చదివాను. దాన్ని కూడా మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాను. ఇంక ఈ వీడియో వస్తుంది కదా, స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. ఇంకా ఇప్పుడు బావ ఆడున్నాడు, నేను ఏడున్నాను. ఇంకా వాళ్ళతో కూడా తీయొచ్చు, మీకు వ్యూస్ బాగా పెరుగుతాయి. అంటే వాళ్ళు ఉంటేనే వ్యూస్ పెరుగుతాయి అండి. ఇంకేదైనా వీడియో తీసి పెడితేనే కదా మనం తీసేది, మనం చేసుకునే పనులు ఇంకా తీసి పెట్టుకుంటే చాలు. వాళ్ళతో తీస్తేనే వ్యూస్ పెరుగుతాయి అంటే చెప్పండి మీరే. ఇంకా మీరు మా వీడియోని ఏ వీడియో పెట్టినా కానీ, ఏదన్నా ఇప్పుడు మామూలుగా ఏదన్నా డైలీ వ్లాగ్ ఉందనుకోండి, అది మీ పోస్ట్ చేయగానే చూస్తే వ్యూస్ వస్తాయి, చూడపోతే రావు. ఇంకా మీకు ఎక్కువ వ్యూస్ వస్తాయి, మీకు 50K అయిపోతారు త్వరలో, మీరు సెలబ్రేషన్ చేసుకోవచ్చు అంటున్నారు. మాకు ఇంతే ఉన్నా పర్లేదండి, ఇంకెందుకంటే మేము పెడుతున్నాం కదా. ఇంకా మా బావలు తీస్తున్నారంటే వాళ్ళ చేత కూడా మా చేత ఎట్ట పెట్టించారు ఛానల్, అలా పెట్టేయాలని చెప్పేసి అయితే వాళ్ళు తీస్తున్నారు. నేనైతే ఈడున్నాను, బావ అయితే ఆడున్నాడు. మీరే చెప్పండి, వాళ్ళతో వీడియోస్ తీస్తేనే మీరు ఒక అతను పెట్టాడు, అందరిని అనట్లేదు, వాళ్ళతో వీడియో తీస్తేనే చూస్తారా చెప్పండి. మేము మా పనులు పెట్టుకుంటున్నాము, ఇంకా బావ కూడా ఎంత పనున్నా కానీ ఈ వీడియోస్ అయితే ఇక్కడ నుంచి తీసి పెడతానన్నాడు. కీయాలన్నమాట కొంచెం వరకు స్టార్ట్ అయింది. ఇంకా నైటు నీళ్ళు కట్టడానికి వెళ్ళానని చెప్పి ఫోన్ చేశాడు. నేనైతే చెప్పాను, బావా వీడియో తీసి నువ్వు కూడా పెడతా ఉండు, నువ్వు చేసుకునే పనుల్లో కూడా అని చెప్పేసాను. ఇంకా మీరు ఇప్పుడు దాకా సపోర్ట్ చేశారు, ఇంక ముందు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తామని అనుకుంటున్నామండి. ఇంకా దీవెన మహేంద్ర అంటారా, వాళ్ళు ముందు ఛానల్ పెట్టాలని ప్రాక్టీస్ అవుతున్నారు. మా బావ వాళ్ళ దాంట్లో వీడియోస్ తీసి పెడతా ఉన్నారు. మేమైతే ఆడైతే దగ్గరలో అయితే లేము, నేను ఏడున్నాను. ఇంక బావ పొలం పని చూసుకోవడమే సరిపోయిందనమాట. ఇంకా 6 ఎకరాలు ఇంక బావ ఒక్కడే గినాలు మాయ అయితే చేయలేడు. ఇంకా అత్తమ్మ కంట అత్తమ్మ బాగాలేదు, అత్తమ్మ నొక్కల్ని ఇంట్లో వదిలిపెట్టలేరు కదా. ఇంకా బావ ఒక్కడే గిన్నెలు చెక్కుంటున్నాడు. ఇంకా రేపు అయితే మా అన్నయ్య వెళ్తాడనమాట. మా అన్నయ్య కూడా వెళ్ళి బావకి సహాయంగా ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మా అన్నయ్య పెళ్ళికల్లా మా బావ వచ్చి ఎలా చేశాడో ఈ పనుల్లో కూడా మా అన్నయ్య పోయి సహాయం చేసి బావ బామర్దులు సహాయం చేసుకుంటూ ఉండాలండి. ఇంకా కామెంట్ పెట్టారు, అలా పెట్టకండి, మాకు కుదిరితే తీసేయాలి, మాకు కుదరదు, నేను ఏడున్నాను బావ ఆడున్నాడు. అయినా మీకోసం అని చెప్పి మా వదినతో తీసి పెడుతున్నాను కదా, ఇది చూడండి, ఏమనుకోవద్దు. మా వదిన కూడా వీడియోలోకి వద్దాం వద్దామని చాలా కుషాలు పడుతుంది. తీసింది మా వదినే, మాట్లాడింది. నేను చెప్పాను అనుకుంటాను మీ పక్కన నుండి. నేను చెప్తే రెండు మాటలు చెబుతాను, వీడియో అంతా ఆపి నేను చెప్పలేను కదా. అలా చెప్పే పని అయితే నేనే తీసుకునేదాన్నే. ఇంకా చిన్నగా నేనే మాట్లాడతాను అని చెప్పేసి మా వదినే మాట్లాడేసింది. ఇంకా మా వదిన కూడా ఛానల్ పెట్టమని అడుగుతున్నారు. మా వదిన మన ఇష్టం అండి, పెట్టాలనుకుంటే పెడతారు, లేకపోతే లేదు. ఇంకా నేను ఆ కామెంట్కి రిప్లై ఇద్దామని వీడియో ఆన్ చేశాను అనమాట. స్క్రీన్ మీద కూడా పడతా ఉండిద్ది. వాళ్ళ పెళ్ళి వీడియో పహాలు తీసాము. దగ్గరుంటే మా తోడుకోడలతో మేము కూడా తీసేదాన్నేమో, కానీ మిస్ అయ్యానమాట. ఇంకెక్కడ ఉన్నాను కదా, ఇంక తీయలేను. ఇంకా ఆడున్నా ఒక్కదాన్ని అని చెప్పేసి అయితే వాళ్ళ పనులకి వెళ్తే ఇంటికాడ ఒక్కదాన్ని అని చెప్పేసి అయితే ఇంక బావ వదిలిపెట్టేసాడు. ఇంకా ఏదో చూద్దాం అనుకున్నాను, గుర్తు రావట్లేదు. ఇంకా కామెంట్ ఉంది, అది కూడా స్క్రీన్ మీద పెడతాను. ఇన్నాళ్ళు ఈ మధ్య కదండి దీవెన వాళ్ళు వచ్చింది. ఇంకెన్నాళ్ళు అయితే మా బావ దీవెన వాళ్ళని పెట్టుకుని తీసాడు, దీవెన మహేంద్ర అని. ఈ మధ్య కదా వాళ్ళు ఛానల్ స్టార్ట్ చెప్పి వాళ్ళకి అలవాటు అయిద్దని అయితే తీస్తున్నారు. అంతకు ముందల్లా మా బావ 3 సంవత్సరాల కష్టంతో పైకి ఎదిగి ఇప్పుడు వ్యూస్ సంపాదించుకుంటున్నాడు. ఇంకా దాన్ని చూసి కుళ్ళేందుకండి, 3 సంవత్సరాల కష్టం, మళ్ళీ 4 సంవత్సరాల కష్టం యూట్యూబ్ మా బావది. మేమంటే కొత్తగా పెట్టే సంవత్సరం కూడా కాలేదు. ఇంకా వాళ్ళకి వస్తున్నాయి మీకు రావట్లేదు అంటే ఏం చేయలేమండి. వ్యూస్ అనేవి మీరు చూసే దాన్ని బట్టి, మేము బట్టే కంటెంట్ని బట్టి వస్తాయి. ఇంకా వాళ్ళని తీస్తే వ్యూస్ వస్తాయి అంటే ఎలా అండి. ఇంకా ఇప్పుడైతే మేము కూడా మాకు ఇష్టం లేదనమాట ఫస్ట్లో ఛానల్ పెట్టడం బావకు కూడా. కానీ మా బావ ఒప్పందం మీద ఛానల్ పెట్టించాడు, స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ఒప్పందం మీద పెడితే ఇంకా మేము కూడా ఇదే ఒకటిలాగా ఉండిద్దిలే, పని పోతా వీడియోస్ తీసుకోవచ్చు అని వీడియోస్ స్టార్ట్ చేసాము. ఇంకా వీడియో స్టార్ట్ చేస్తే ఇంక ఇప్పుడు రోజుకి 2 పెట్టుకుంటా ఉన్నాము. ఇంకా బయట పనులు చూసుకుంటా. ఇంక ఇప్పుడు అంటే ఒక ఆధారం అన్నమాట, పని డబ్బులు ఈ డబ్బులు మిగిలితే అయ్యే ఉంటాయి. అచ్చం యూట్యూబ్ మీదే కాకుండా ఓ పక్క పని ఓ పక్క యూట్యూబ్ చూసుకుంటున్నాము. ఇప్పుడు మహేంద్ర వాళ్ళకి కూడా ఇంకా అమ్మాయి పని చేయలేదనమాట. అంటే మామూలుగా నేను చేయలేను కానీ అలవాటు అయ్యాను. ఆ అమ్మాయి కూడా చిన్నగా పనికి పోతా వీడియోస్ తీసుకుంటా ఉండిద్ది, లేదా ఇంట్లో ఉండిద్ది అని చెప్పేసి అయితే ట్రైనింగ్ కోసమని మా బావోళ్ళు తీస్తున్నారు. ఇంకా అలా కామెంట్స్ పెట్టదని ఒక నెగిటివ్ కామెంటే అందరూ చదువుతూ ఉంటారు, చదివి కుళ్ళు ఇది అది అనుకుంటూ ఉంటారు. ఇంకా ఏ కామెంట్స్ రాకూడదంటే ఈ కామెంట్కి నేనే రిప్లై ఇచ్చాను. ఇంకా మేమైతే మాతో మేమే తీస్తాం వీడియోస్, డైలీ వ్లాగ్స్ అని, లేదా ఇంట్లో చేసుకునే పనులు ఏదైనా కొత్త రెసిపీ చేసేటప్పుడు వీడియో తీసి మీకు పెడతా ఉంటాను. ఇప్పుడైతే కొత్తగా మా వదిన వచ్చిందండి నా తోడికి వీడియో తీయడానికి అయితే. ఇంకా నేను మా వదిన కలిసి తీస్తాము. ఇంకా వాళ్ళతో తీయమంటే వాళ్ళు ఏడో ఆడున్నారు. మీకు చెప్పాం కదా మీరు తీయొచ్చు కదా, మీకు అసలు చెప్పలేరు అంటున్నారు. ఒకళ్ళు చెప్పారని వాళ్ళతో పోయి వీడియో తీస్తే పందానికి తీసినట్టు ఉండిద్ది. ఆడ ఇంకా చాలా మనస్పర్ధలు వస్తాయి. మాకు అనిపించాలండి వాళ్ళతో వీడియో తీయాలి అని.
ఇంకా వాళ్ళకి ఇష్టం లేకుండా మనం తీయలేము పోయినా కానీ. ఇంకా అందుకని చెప్పేసి అయితే మేము ఎవరికి ఇబ్బంది కలగకుండా నేనే వీడియో తీసుకొని నేనే పెడతా ఉన్నాను. ఇంకా అటు నుంచి అయితే బావ ఇంకా రేపు నుంచి మొదలవుతాయి ఆ వీడియోస్, బావ పెడతా ఉంటాడు. నేను ఇక్కడ తీసి పెడతాను. మా వదిన అంటే మా వదిన ఇష్టపూర్వకంగా వస్తుంది కాబట్టి ఇంక మా వదినతో వీడియో తీస్తున్నాను ఇప్పుడు. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 4 అయిందనమాట. ఇంకా మా అమ్మ ఇక్కడే ఉండూరులోనే పనికి వెళ్ళింది. నా కోసం డిన్నర్కి ఏదో ప్రిపేర్, పొద్దున తోటకూర వండిందనమాట, పెరుగు తోటకూర కర్రీ వాళ్ళ సరిపోయిద్ది. ఇంకా ఉదయాన్నే సాయంత్రం, సాయంత్రం ఉదయం తినకూడదు అనేసరికి మా అమ్మ నా కోసం అయితే ఇప్పటికప్పుడు వండి పెడతా ఉంది. నేను కూడా చిన్నగా వాళ్ళ ఎవరి మీద సాగించుకోకూడదు, అన్నం ఏంటి ఇదే ఏంటి అదే, నేను వంగుతా లెగవాలి కదా. నా అన్నం నేను మామూలుగా నేను పోసుకుని నేను తోడుకొని చిన్నగా అటు ఇటు తిరుగుతా గుడ్లు మడతేస్తా ఉంటే సరిపోతుంది. అంత బరువు పట్టే పనులు అయితే నేనేం చేయలే, ఆడ ఉన్న అయ్యే చేసుకునేదాన్ని. కాకపోతే బ్లడ్ లేదని చెప్పేసి ఇంక్కడికి వచ్చిన పనులు తక్కువ చేయాలని. బావ అయితే నైట్ 11ంటికి నీళ్ళు కట్టడానికి వెళ్ళి చాలా కష్టపడుతున్నాడంట. సరేనా, ఇంకా పంట అయితే బాగా పండాలని దేవుడిని కోరుకుంటున్నాను. దేవుడి మీదే భారం వేసి పంట వేసాము, మరి అదంతా ఎలా ఉండిద్దో ఏమోనండి. ఇంకా ఒకసారి అలానే ఇంట్లో కూడా ఉంటాయని చెప్పి ఇంట్లోకి మళ్ళీ అలానే బయట వేస్తున్నాము. 6 ఎకరాలు అనమాట. దేవుడు చల్లని దేవుడితో బాగా పండాలని కోరుకుంటున్నాను. మాదే కదండి, రైతు ప్రతి ఒక్కరిది అదే అనమాట. ఒకళ్ళు రావాలి ఒకళ్ళు పోవాలని అనుకోకూడదు. ఇంకా అందరిది ఒకేలాగా ఉండాలి, అందరి మీద నాది మిగులుగా ఉండాలని కూడా అనుకోకూడదు. అదంతా దేవుడి ఇష్టం. ఇంకా దేవుడి మీదే భారం వేసి అయితే ఈ సంవత్సరం పంట వేస్తున్నాం, ఎలా ఉండిద్దో ఏమో. ఇదేనండి. కామెంట్ పెట్టినా నెగిటివ్ అని అనుకుంటారు. ఒక్క నెగిటివ్ కామెంట్స్కి చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, అలా పెట్టకూడదు. మీరేం అనుకోకూడదనే నేను ఈ కామెంట్కి రిప్లై ఇచ్చాను. మీరేం అనుకోరని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకైతే చెప్పానండి. ఇంకా నా మాటలు ఏదన్నా తప్పు ఉంటే క్షమించండి. మీ మంచి కోరే కదా చెప్పాను అనుకోవచ్చు. ఇంకా ఈ కామెంట్ వల్ల ఎంతోమంది చదువుతారు, వాళ్ళ వీడియో ఇదేంది దీవెన వాళ్ళ వల్లే వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, ఇది ఇదానికి చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. అలా ఏం నెగిటివ్ కామెంట్స్ రాకుండా ఎవరిష్టం వాళ్ళదండి. మాకైతే నేనైతే ఇప్పుడు ఏడన్నా బాగా వాడన్నాడు, ఇంకా వాళ్ళ వీడియోస్ తీయమంటే ఆడికి వెళ్ళి కూర్చొని అదే పనిగా వాళ్ళని వీడియో తీయలేం కదా, అందుకని చెప్పేసి అయితే పెట్టాను. మీరేమి అనుకోరు అనుకుంటూ ఈ కామెంట్కి రిప్లై చెప్పాను. సరేనా? సరేనండి, ఇంక ఈ వీడియో అయితే ఇంతే అనమాట. నెగిటివ్ కామెంట్స్ పెట్టకుండా మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. సరేనా, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ వచ్చేదైతే మా వదినతో కూడా ఏదో ఒక వీడియో చూపిస్తాను. మా వదిన నేను మాట్లాడతానని ముందుకు వస్తుంది. మా వదిన కూడా చాలా బాగా మాట్లాడుతున్నాను, చాలా బాగా మాట్లాడుతున్నాను చెప్పేశారు కదా, చాలా చాలా thanks అండి. మా వదిన లోన ఉన్నారు, దీంట్లో పనులు చేసుకుంటా ఉంది. మీకైతే మా వదిన ఛానల్ పెట్టిద్దా లేదని చెప్పేసి నెక్స్ట్ వీడియో వచ్చే వీడియోలో, తర్వాత వీడియోలో కానీ నేను మా వదిన కూర్చొని మాట్లాడి పెడతాము. సరేనా? ఇంకా వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. Bye bye.